ఫ్రెండ్స్, ఎప్పుడైతే పుతిన్ భారత్ గడ్డపైకి అడుగుపెట్టి మోదీని కలిసి దాదాపుగా ముప్పై గంటల పాటు భారత్లోనే గడిపి భారత్ ఆతిథ్యాన్ని స్వీకరించి కొన్ని గొప్ప గొప్ప డీల్స్ని కుదించుకుని మళ్ళీ తిరిగి రష్యా ప్రయాణం జరిగిందో ఆ సమయం నుంచి నిజం చెప్పాలి అంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కు వస్తున్నాడు అని కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా మొత్తం ప్రపంచ రాజకీయాలు అంటే జియో పాలిటిక్స్లో ఊహించని పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దానిలో కొన్ని మార్పుల గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇప్పుడు మోదీకి మొత్తం క్రెడిట్ వెళ్ళిపోతుందని చెప్పేసి ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలేంటి, అసలు ZELENSKY రాత్రికి రాత్రి ఎందుకు ఇండియాకి రావాలి అని సిద్ధపడుతున్నారు, పుతిన్ మోదీ ఈ ఉక్రెయిన్ అలాగే రష్యా గొడవని పూర్తిగా ఆపేయడానికి ఒక గొప్ప డీల్ మాట్లాడుకున్నారా, దాన్ని పర్సనల్గా చెప్పటం కోసమే ZELENSKY ఇప్పుడు ఇండియా బయలుదేరుతున్నాడా అంటే ఎస్, ఇవన్నీ జరగబోతున్నాయని జియో పాలిటిక్స్లో చాలా గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి. అవి తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను అడిగినందుకు మీరు చాలామంది ఈ వీడియోని లైక్ చేశారు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోని లైక్ చేస్తే ఎన్నో కొత్త కొత్త విషయాలు మీకు మేము అప్డేట్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. Thanks for liking. First point ఏంటంటే, గతంలో తొం పంతొమ్మిది వందల తొంభై రెండు, రెండు వేల రెండు, రెండు వేల పన్నెండు ఈ ఇయర్ ఈ రాష్ట్ర ఈ ఒక్క ఇయర్స్లో మాత్రమే జ మన జెలెన్స్కీకి సంబంధించిన అధ్యక్షులు, అంటే ఉక్రెయిన్కి సంబంధించి, సారీ ZELENSKY కాదు, ఉక్రెయిన్కి సంబంధించిన అధ్యక్షులు ఇక్కడ ఇండియాకి రావటం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఎప్పుడైతే రష్యాకి ఉక్రెయిన్కి మధ్య గొడవ మొదలైందో, అంటే రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళ మధ్య గొడవ మొదలైంది. అప్పుడు ఫస్ట్ మోదీ మన మాస్కోకి వెళ్ళడం జరిగింది. అక్కడ పుతిన్ని కలిశారు. ఆ తర్వాత కొన్ని వారాలకి మళ్ళీ కీవ్కి వెళ్ళి జెలెన్స్కీని కలవడం జరిగింది. అప్పట్లో అప్పటి రిపో రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి అంటే, ఖచ్చితంగా కొన్ని ఫ్యాక్టర్స్ అయితే మోదీ మాట్లాడినట్టు అప్పట్లో చాలా గట్టిగా వినిపించాయి. అంటే అటు జెలెన్స్కీని ఇటు పుతిన్ని ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేయడం కోసం మోదీ గారు చాలా ప్రయత్నించారు. కానీ మధ్యలో అమెరికా దూరి మొత్తం ఈ సిచ్యువేషన్ని పెంట పెంట చేసింది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను వినండి. మొగుడు కొట్టినందుకు కాదు ఆడపడుచు నవ్వినందుకు అంటూ ఒక సామెత ఉంటుంది. సాధారణంగా ఒక భారత్ మాత్రమే ఇన్వాల్వ్ అయ్యి ఉందనుకోండి, అప్పుడు అటు రష్యా కానీ ఇటు ఉక్రెయిన్ కానీ ఏ దేశం కూడా ఈగోకి పోదు, అహానికి పోదు. సరే ఓకే, భారత్ ఫస్ట్ నుంచి కూడా మనకి ఫేవరబుల్గానే ఉంది కదా, మనం ఎందుకు వినకూడదు, వాళ్ళు ఎప్పుడూ మన మంచి కోరే దేశం, మిత్ర దేశం, ఎప్పుడు కూడా రష్యా భారత్ మిత్ర దేశాలే. సో ఖచ్చితంగా మంచి కోరి చెప్పాలి అన్న ఒక కాన్సెప్ట్లో ఉంటారు. కానీ ఎప్పుడైతే ట్రంప్ దూరిపోయి లేదు లేదు నేను ఈ రెండు దేశాల మధ్య ఏదో ఒక రకంగా శాంతిని నెలకొల్పుతాను అని అన్నాడో వాడు ఖచ్చితంగా ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది బయటకి చెప్పకపోయినప్పటికీ కూడా జరిగేది అదే. ఎందుకంటే రష్యాకి అమెరికాకి ఎప్పుడు కూడా శత్రుత్వం అలాగే ఉంది. దానికి తోడు ఇప్పుడు ఉక్రెయిన్ పూర్తిగా యూరోప్ మీద ఆధారపడింది. యూరోప్ మీద ఆధారపడినప్పుడు యూరోప్ అమెరికాకి ఫేవరబుల్ అయినా అయినా కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా ఉక్రెయిన్కి చేసింది ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ దేశం కానీ ఆ దేశం కానీ అమెరికా చొరబాటు అనేది లేదా అమెరికా ఎక్కువగా చనువు తీసుకోవడం అస్సలు యాక్సెప్ట్ చేయటం లేదు. అంటే ఇక్కడ మీకు ఒక పాయింట్ చాలా ఈజీగా అర్థం అవ్వాలి. ట్రంప్ గడ్డివాము దగ్గర కుక్కలాంటి వాడని అనుకోవాలి. ఎందుకంటే తను తినడు, ఇంకొకరిని తిననివ్వడు. ఇక్కడ ఈ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం అనేది నిజంగా ట్రంప్ ఆపాలని ఉంటే తను వ్యక్తిగతంగా అక్కడ జోక్యం చేసుకోకూడదు. భారత్కు సంబంధించి కూడా, అలాగే అమెరికాకు సంబంధించి, రష్యాకు సం అదే మన ఉక్రెయిన్కి సంబంధించి కూడా. ఎప్పుడైతే ఇక్కడ ట్రంప్ చొరబాటు, ట్రంప్ చనువు తీసుకుంటున్నాడో ఖచ్చితంగా పుతిన్ దాన్ని తిరస్కరించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఆగాల్సింది యుద్ధం, జరగాల్సింది న్యాయం, అది జరగటం లేదు. ఇది ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ వల్లే జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మన భారత్కి అందుకనే ZELENSKY వస్తున్నారు. అక్కడ మన భారత్కి ZELENSKY రావడం వల్ల ఏమవుతుందంటే ఈ మీట్ అనేది సక్సెస్ఫుల్గా మారుతుంది. కానీ ఈలోపు మళ్ళీ ట్రంప్ వేలు పెట్టడం స్టార్ట్ చేశాడు. డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ ప్రణాళిక రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు ఇష్టమేనని, అంటే రష్యా ఉక్రెయిన్ సంక్షోభాన్ని ముగించేసి తాను ప్రతిపాదించిన శాంతి ప్రణాళిక అనేది పుతిన్కి ఇష్టమేట. కానీ ZELENSKY మాత్రం సిద్ధంగా లేట. ZELENSKY ఇప్పటికే అమెరికాని యూరోప్ని నమ్ముకుని నిండా మునిగిపోయాడు ఆయన. ఇక మిగిలింది భారత్, లేదంటే ఇక రష్యా దగ్గరికి వెళ్ళిపోయి చేతులు ఎత్తేయడమే. ZELENSKYకి ఇంకొక ఆప్షనే లేదు. ఇంకా ZELENSKY మళ్ళీ ఇప్పుడు ఎందుకు ట్రంప్ మాత్రం వింటాడు? ఉక్రెయిన్ కొంత భూభాగాన్ని వదులుకోవాలని, నాటోలోనూ చేరకూడదని కీలక షరతులు ఉన్న ఇరవై ఎనిమిది అంశాల ముసాయిదా ప్రతిపాదనకు రష్యా అంగీకరించింది. అయితే ZELENSKY ఆ ప్రతిపాదన ఇంకా చదవలేదు. ఎందుకు చదువుతాడో మొత్తం తెలిసిందే కదా విషయం. ఫస్ట్ నుంచి కూడా రష్యా కోరుకుంటున్న ఉక్రెయిన్ దగ్గర నుంచి అదే. పోనీ మొత్తం ఉక్రెయిన్ వద్దు, ఉక్రెయిన్కి సంబంధించిన కొంత కొన్ని భూభాగాలు ఉంటాయి, బార్డర్స్ అన్నమాట. ఆ బార్డర్స్ లేనిదే ఉక్రెయిన్ లేదు. ఆ బార్డర్సే రష్యా ఇచ్చేయమంటుంది. అంతేకాకుండా నాటోలో చేరకూడదు అంటుంది. సో దీని బదులు రష్యాతో కలిసిపోవడమే బెటర్ కదా, నాటోలో చేరకుండా. అయితే ఇక ఈ క్రమంలో ఎప్పుడే మొన్నటి వరకు ఏమో పుతిన్ భారత్కు వస్తున్నప్పుడు మీరు వెళ్ళి బిజినెస్ డీల్స్ కాదు చేసుకోవాల్సింది, మీరు చేసుకో మీరు దృష్టి పెట్టాల్సింది రష్యా ఉక్రెయిన్ గొడవని సంక్షోభాన్ని ఎలా ఆపాలనేది మీరు దృష్టి పెట్టాలి అంటూ అక్కడ విషం కక్కాడు ట్రంప్. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ZELENSKY వస్తున్నారో పుతిన్ మా మాట విన్నారు ఈ శాంతి ప్రతిపాదన నెలకొల్పడానికి, ZELENSKYయే వినటం లేదు. అసలు కనీసం మేము ప్రతిపాదించిన, అలాగే నేను పుతిన్ కలిసి కూర్చుని మాట్లాడుకుని ప్రతిపాదించిన విషయాన్ని కూడా ఆయన యాక్సెప్ట్ చేయటం లేదు, చదవటం లేదు అంటూ ఆయన చెప్పాడు. అయితే ఇక్కడ ఉక్రెయిన్కి కావాల్సిన, ఇప్పుడు ఇంతవరకు వాళ్ళు యుద్ధం చేశారు ఉక్రెయిన్ వాళ్ళు. ఎందుకు చేశారు? ఇదేదో మొదటే ఒప్పుకుని ఉండే కొన్ని లక్షల కోట్ల మంది ప్రజల ప్రాణాలు మిగిలి ఉండేవి కదా. కానీ ఇక్కడ భారత్ దగ్గర నుంచి ఏదో ZELENSKY expect చేస్తున్నారు. అది కాదు ఇది, ఇది కాదు అది, మీరు ఒక్కరే మిత్రదేశము. ఎందుకంటే మా ఈ పుతిన్ మన భారత గడ్డపైకి రావడం అనేది అసలు ఒక సెన్సేషన్గా మారిపోయింది. సెన్సేషన్గా బాప్గా మారిపోయింది అనమాట. ప్రపంచ దేశాలు ఇప్పుడు మాట్లాడుకుంటుంది దీని గురించే. దాన్ని ఏదో ఒక రకంగా తనకి ఫేవరబుల్గా కొంతైనా జ ఉక్రెయిన్ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి అక్కడ ZELENSKY రావడం జరుగుతుంది. మేబీ భారత్ చొరవ తీసుకుని మేబీ ఇక్కడ కొద్దిగా ఉక్రెయిన్కి అటు నాటోలో చేరకపోయినప్పటికీ కూడా కొంత భూభాగంలో కొంతవరకు కన్సెషన్ ఇచ్చి మేబీ ఆయన అనుకున్న ఆ ఫైవ్ బార్డర్ స్టేట్స్ ఏదైతే ఉన్నాయో అవి కాకుండా ఒక రెండిటికో మూడింటికో తగ్గించే అవకాశం ఉందేమో చెప్పలేం. ఇప్పుడు ఏం డిస్కషన్ జరిగితే ఏ గ్రేట్ డీల్ కుదురుతుంది అనేది మనకు తెలియదు కదా. ఒకవేళ నిజంగా పోనీ అవి ఉక్రెయిన్ దగ్గర ఉన్నప్పటికీ దాని పూర్తి కంట్రోల్ రష్యాతోనే ఉంది అని ఉండాలి అనే ఒక కన్సర్న్టో లేకపోతే ఒక డాక్యుమెంటో లేకపోతే ఒక బిల్లో పాస్ చేశారనుకోండి అట్లీస్ట్ భారత్ చొరవతో, అప్పుడు అది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంతేకాని ఎంతసేపటికి ఆ రష్యా మాకు ఒక రూల్ బుక్ ఇచ్చింది, ఆ రూల్ బుక్ మీద నువ్వు గుడ్డిగా సంతకం పెట్టాలి అని అక్కడ అమెరికా ZELENSKYని ఒత్తిడి తీసుకొస్తే అది ఇద్దరిని సముదాయించినట్టు కాదు, అది ఒక రకంగా ఇంకొకరిని ఓడిపోమని ఫోర్స్ చేసినట్టే కదా. కాకపోతే ఇక్కడ వయా మీడియా డీల్ ఏదైనా భారత్ దగ్గర నుంచి దక్కుతుందేమో అన్న ఒక చిన్న చిరుఆశతోనే అక్కడ అలా ZELENSKY మన భారత్కి రావడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే రష్యా అండ్ ఉక్రెయిన్కి సంబంధించిన కీలకమైన అంశాలు మాట్లాడారట పుతిన్. అది ఖచ్చితంగా మినిట్స్లో వాళ్ళ మీటింగ్ మినిట్స్లో కూడా ఉన్నాయట. కానీ అవి బయటకి ఓపెన్గా చెప్పొద్దు అనేది అక్కడ పాయింట్. ఇప్పుడు ZELENSKY వస్తే ఖచ్చితంగా ఆ పాయింట్స్ని, ZELENSKY పాయింట్స్ని కలిపి మళ్ళీ దానికి సంబంధించిన ట్రైలేటరల్ మీటింగ్ కూడా ఉండొచ్చు, చెప్పలేం మనం అది. ఇదంతా ఎక్కడ క్రెడిట్ మన మోదీ గారు కొట్టేస్తారో అని చెప్పేసి ట్రంప్ ఏడ్ చేస్తున్నాడు, అది బాధ. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.